మావ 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 ఏయ్ వస్తున్నాడట మావ, మావ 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 మళ్ళీ ముద్దులెడతాడు మావ. జగనన్న బయటికి వచ్చాడంటే చాలు ఏదో ఓ కామెడీ చేసి కానీ మళ్ళీ ప్యాలెస్లోకి వెళ్ళడు. ఆ కామెడీ సినిమాలు చూడటం మానేసి అన్న స్పీచీలు ఎట్టుకొని చూస్తే చాలు కడుపు హాయిగా నవ్వుకోవచ్చు. ఇప్పుడు విషయం ఏంటంటే మూడున్నరేళ్ళు మూడున్నరేళ్ళు ప్యాలెస్లో పల్లి పకోడీ తిని ఎంజాయ్ చేశాక శివరాఖరికి ఎన్నికలకు ఏడాదిన్నర ఉందనగా అప్పుడు జగనన్న పాదయాత్రకు బయలుదేరుతాడట. బయటికి రావయ్యమ్మా అన్నా, మాకు పులుసు కారిపోతుంది, మేము చేసిన పాపాలకు శిక్ష పడుతోంది, మమ్మల్ని రక్షించు కాపాడు అని YCP లీడర్లు కార్యకర్తలు పెడబొబ్బలు ఎడుతుంటే అన్న మాత్రం అబ్బే ఇప్పుడు కాదు, ఇంకో ఏడాదిన్నర గడిచాక అప్పుడు వస్తాను మీకోసం అంటున్నాడు. ఆకలేసినప్పుడు కాదు, మీరంతా డొక్కలన్నీ ఎండిపోయి టపా కట్టేశాక అప్పుడొచ్చి బిర్యానీ ఎడతానన్నట్టుంది జగనన్న వ్యవహారం చూస్తుంటే. బెంగళూరు నుంచి తాడేపల్లి క్యాంపుకొచ్చిన జగనన్న ఎప్పట్లాగే ఓ యాభై మంది కార్యకర్తల్ని కొంపకు పిలుచుకుని వాళ్ళకు ఉపదేశం చేశాడు. ఆముదం తాగిన పేసెట్టుకుని రాసిచ్చిందేదో చదివేసి దమ్మిడి ఖర్చు లేని మాటలు చెప్పేసి టాటా చెప్పేశాడు. కూటమి ప్రభుత్వం మీద ప్రజల్లో బీభత్సమైన వ్యతిరేకత వచ్చేసిందని, ప్రజలంతా ప్రభుత్వం మీద తిరగబడుతున్నారని, రేపో మాపో యుద్ధం రాబోతుందన్నంత రేంజ్లో బిల్డప్లు ఇత్తి చెప్పాడు. ఈనేవాడు ఉంటే చెప్పేవాడు షేక్స్పియర్ మాదిరి కథలు చెప్పాడట. ఇట్టాగే ఉంది జగనన్న వ్యవహారం. అసలు బయట ఏటి జరుగుతుందో, రాష్ట్రంలో ఏటి నడుస్తుందో జగనన్నకు బొత్తిగా తెలీదు. చుట్టూ ఉన్న కోటరి ఏది చెబితే అదే జగనన్నకు వేదం. వాళ్ళు ఏ సినిమా చూపిస్తే ఆ సినిమానే చూస్తాడు, అదే మాట్లాడతాడు. అందుకే మొన్న ఆ సాయిరెడ్డి కూడా కోటరీని నమ్ముకుంటే నాశనం అయిపోతావు జగనన్న అని గట్టిగానే హెచ్చరించాడు. కానీ అన్నకి ఇంకా అర్థం కావటం లేదు. పైగా పాదయాత్ర చేస్తే మళ్ళీ సీఎం అయిపోతానని జగనన్న కలలు కంటున్నాడు. అసలు జగనన్న పాదయాత్ర చేస్తానంటేనే ఏపీ ప్రజలు భయపడిపోతున్నారు. అన్న అడిగెట్టిన చోటల్లా ఎంత రచ్చరచ్చ చేస్తాడో, ఎన్ని గొడవలు చేయిస్తాడో అని ముందు నుంచే ప్రజలు వణికిపోతున్నారు. అంతేకాదు, పబ్లిసిటీ పిచ్చితో రోడ్ల మీద జగనన్న చేసే డ్రామాలు జనానికి చిర్రెత్తిస్తుంటాయి. అసలు YCP కి జగనన్న పాదయాత్రే పెద్ద మైనస్ కాబోతుంది. పాదయాత్ర చేసి ఏదో పొడి చేద్దాం అనుకుంటున్నాడు కానీ ఆ పదకొండు సీట్లు కూడా ఊడిపోతాయని తెలియటం లేదు అన్నకు. ఈ విషయం YCP లీడర్లకు కార్యకర్తలకు అర్థమవుతుంది కానీ అన్నకు మాత్రం బలుబు ఎలగటం లేదు.